Telugu Desam party senior నేత మాజీ మంత్రి కిమిడి కళా వెంకట్రావు కుటుంబంలో chandrababu పెద్ద చిచ్చు రగిలించారు. అవును, సొంత పార్టీ అధ్యక్షుడు chandrababu, మరోవైపు బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురందేశ్వరి ఆడుతున్న రాజకీయ ఆటలో కళా వెంకట్రావు పావుగా మారారు. పాపం తూర్పు కాపు బీసీ సామాజిక వర్గం నుంచి ఉత్తరాంధ్రలో వేగంగా ఎదిగిన ఆయన ఇప్పుడు టికెట్ కోసం కళ్ళు కాయలు కాసేలా ఎదురు చూడాల్సిన పరిస్థితి వస్తుంది. శ్రీనివాసరావు వద్దు వద్దు అంటున్న చీపురుపల్లి అసెంబ్లీ నియోజకవర్గానికి వెళ్లాలని వెంకట్రావుకు chandrababu ఆఫర్ ఇస్తూనే, మరోవైపు అక్కడ టీడీపీ జిల్లా అధ్యక్షుడు హోదాలో టికెట్పై ఆశలు పెట్టుకున్న కళా సోదరుడు కుమారుడిని కిమిడి నాగార్జున ఆశలపై నీళ్లు జల్లారు. విదేశాల్లో ఉద్యోగం వదులుకొని మరీ 2019 ఎన్నికల్లో ఘోరంగా ఓడిపోయినా మళ్ళీ చీపురుపల్లిలో పార్టీని బతికించుకునేందుకు 5 ఏళ్లుగా పాపం కృషి చేస్తే చివరకు కరివేపాకులా తీసి పారేశారంటూ నాగార్జున ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వాస్తవానికి ఇలా కరివేపాకులా తీసి పాడేయడంలో మా chandrababu కన్నా దిట్ట ఎవడైనా ఉన్నాడా అంటున్నారు టీడీపీ తమ్ముళ్ళు. అవసరానికి వాడుకోవడం, అవసరం తీరాక నువ్వు ఓడరా అని అనడంలో మా chandrababu తర్వాత ఎవడైనారా అంటున్నారు తమ్ముళ్ళు. నియోజకవర్గాల పునర్విభజన తర్వాత కళా వెంకట్రావు ఎచ్చెర్ల నియోజకవర్గాన్ని నమ్ముకున్నారు. 2009లో ప్రజారాజ్యం పార్టీ నుంచి పోటీ చేసి దారుణంగా ఓడిపోయారు. 2014లో టీడీపీ నుంచి గెలిచి మంత్రిగా పనిచేశారు. సహచర మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు ఎత్తులకు పై ఎత్తులు వేస్తూ నారా lokesh కు సన్నిహితుడుగా ఉత్తరాంధ్రలో చక్రం తిప్పారు. అయితే ఆయన ఎచ్చెర్ల నియోజకవర్గంలో పనికిరాడంటూ టీడీపీ అధిష్టానమే ఇప్పుడు ముద్ర వేస్తోంది. ఇందుకు ఐవీఆర్ఎస్ సర్వే కారణం చూపుతోంది. చీపురుపల్లి అసెంబ్లీ నియోజకవర్గం నుంచి అవకాశం కల్పిస్తానంటూ లీకులు ఇచ్చింది. అక్కడ వెంకట్రావు సోదరుడు ప్రస్తుత నియోజకవర్గ party incharge Kimidi Nagarjuna ticket ఆశిస్తున్నారు. ఇదే సమయంలో chandrababu చీపురుపల్లికి వెంకట్రావును పేరును తేవడంతో కిమిడి కుటుంబంలో అగ్గి రాజుకుంది. తీవ్ర అసంతృప్తికి లోనైన నాగార్జున పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉంటున్నారు. నెల క్రిందట వరకు నాగార్జున, 3 రోజుల క్రిందటి వరకు గంటా శ్రీనివాసరావు, తాజాగా ఇప్పుడు కళా వెంకట్రావు. ఇలా రోజుకో పేరును తెలుగుదేశం పార్టీ అధిష్టానం తెర మీదకు తెస్తుండటంతో కార్యకర్తలు నిరాశలో ఉన్నారు. దీన్ని చక్కదిద్దడానికి కళా వెంకట్రావు పేరు విజయనగరం ఎంపీ అభ్యర్థిగా పరిశీలిస్తున్నట్లుగా తాజాగా ఓ లీకులు కూడా విసురుతున్నారు. అయితే ఇదంతా ఎవరి స్కెచ్? ఇదంతా పురందేశ్వరి స్కెచ్లా కనబడుతుంది. నడికుదిటి ఈశ్వర్రావు ఇటీవలి వరకు ఎచ్చెర్ల గ్రామస్థాయి నాయకుడు. chandrababu సొంత సామాజిక వర్గం నేత కావడంతో 2014, 2019 మధ్య కాస్త హవా చూపించారు. ఎచ్చెర్ల అసెంబ్లీ స్థానంపై కన్నేసిన ఆయన బీజేపీ తీర్థం పుచ్చుకొని పురంధేశ్వరి పంచన చేరారు. ఆమె చలువతో విజయనగరం జిల్లా బీజేపీ అధ్యక్షుడి పదవి దక్కించుకున్నారు. ఇక్కడ బలమైన కొవ్వులు వెలువ సామాజిక వర్గానికి చెందిన రెడ్డి పావని, ఇక్కడ బలమైన కొవ్వుల వెల్లుమ సామాజిక వర్గానికి చెందిన రెడ్డి పావనిని తప్పించి మరి ఈశ్వర్రావును జిల్లా అధ్యక్షుడిని చేశారు.
ప్రస్తుత ఎన్నికల్లో ఎచ్చెర్ల టికెట్ నేరుగా ఈ వ్యక్తికి ఇచ్చేందుకు స్కెచ్ అమలు చేశారు. తొలుత శ్రీకాకుళం అసెంబ్లీ స్థానాన్ని బీజేపీ కోటాలో చూపించారు. అక్కడ గుండా లక్ష్మీదేవి కుటుంబం ఆందోళన చెందడంతో అది టీడీపీకే ఇచ్చేసి పొరుగున ఉన్న ఎచ్చెర్ల బీజేపీ కోటాలో వేసేశారు. తద్వారా ఎచ్చెర్ల టికెట్ తనదేనని ధీమాగా ఉన్న కిమిడి కళా వెంకట్రావు ఆశలపై నీళ్లు జల్లేశారు. ఇప్పుడు ఈ వ్యక్తిని రంగంలోకి తెస్తున్నారు. chandrababu పురంధేశ్వరి పెట్టిన పితలాకాటంతో చీపురుపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జ్ కిమిడి నాగార్జున బలవుతున్నారు. ఆయన తల్లి 2014లో చీపురుపల్లి ఎమ్మెల్యేగా గెలిచారు. 2 ఏళ్లు మంత్రిగా కూడా పనిచేశారు. ఆ సమయంలో విదేశాల్లో ఉద్యోగం చేసుకుంటున్న నాగార్జున రాజకీయాలపై ఆసక్తితో ఇక్కడికి వచ్చి టీడీపీలో చేరారు. 2019లో ఓటమి చేరారు. 2019లో ఓడిపోయారు. అయినప్పటికీ నాగార్జునకు భవిష్యత్తు ఉందని జిల్లా పార్టీ అధ్యక్షుడిగా నియమించారు. తీరా ఎన్నికలు వచ్చేసరికి నాగార్జున పనికిరాడంటూ chandrababu ముద్ర వేస్తే ఏమైపోవాలి? పెట్టిన డబ్బు ఏమై కరిగిపోవాలి? ఇంత ఘోరంగా అవమానిస్తే పరిస్థితి ఎలా ఉంటుంది? chandrababu పురంధేశ్వరి స్కెచ్ల వల్లే మా కుటుంబానికి ఈ మాదిరిగా దెబ్బ తగిలిందని, ఇదంతా కూడా ఇద్దరి స్కెచ్లో భాగంగానే అని అంతా కూడా అనుకుంటున్నారు.